Welcome to SS media. మొన్న సెప్టెంబర్ 5వ తారీఖు రోజు ఉపాధ్యాయుల దినోత్సవం అనేటువంటిది జరిగింది. దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మాట్లాడదాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ యొక్క ఉపాధ్యాయ వృత్తిలోకి టీచర్స్ రావడం అనేటువంటిది రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది. అసలు ఎందుకు, రీజన్స్ ఏంది? మరి గవర్నమెంట్ అనేటువంటిది టీచర్ పోస్టులు అనేటువంటిది లేవు, అందులో పిల్లల సంఖ్య తగ్గిపోతుంది, ప్రభుత్వ టీచర్స్ కూడా రోజు రోజుకి రిటైర్మెంట్ అవుతారు. ప్రైవేట్ రంగంలో టీచర్స్ కూడా రాకపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటిదో ఈ విషయాలన్నీ కూడా నేను మాట్లాడదాం అనుకుంటున్నా. మరి ముందుగా మన ఎస్ఎస్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. ముందుగా నేను ఈ వీడియోకి అయితే ఒక 5000 లైక్స్ వస్తాయని నేనైతే భావిస్తా ఉన్నా. మరి మంచి కంటెంట్ మంచిగా ఉంటుంది, అందరూ కూడా దీన్ని చూసి అసలు టీచర్గా చేయాలన్నా వద్దా, రావాలన్నా ఈ ఫీల్డ్లోకి వద్దా అనేటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుంది. ఎందుకంటే యాజ్ ఏ టీచర్గా నేను కూడా పనిచేసిన కాబట్టి దాని అనుభవం అంతా నాకు తెలుసు కాబట్టి నేను చెప్తా ఉన్నా. మరి ప్రభుత్వ రంగంలో పనిచేసే టీచర్లకే ప్రభుత్వం అనేటువంటిది ఉత్తమ అధ్యాపకులుగా అవార్డులు అనేటువంటిది ఇస్తూ ఉన్నది. అదే ప్రైవేట్లో పనిచేసే వాళ్ళకు ఎలాంటి ఉత్తమ అధ్యాపకులు, బెస్ట్ టీచర్స్ అవార్డ్స్ అనేటువంటివి ప్రైవేట్ రంగంలో లేవు. ఆయా స్కూళ్ళలో పనిచేసే ఆ స్కూళ్ళనే వాళ్ళే జరుపుకోవాలి, చిన్న శాలువాలు తెచ్చుకొని వాళ్ళు వాళ్ళే జరుపుకోవాలి, కానీ ప్రభుత్వ పరంగా ఎటువంటి లేదు. ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే ప్రభుత్వ టీచర్ల పిల్లలు వచ్చేసి ప్రైవేట్లో చదువుకుంటారు. అంటే టీచర్స్ కూడా గవర్నమెంట్లో పంపించుకోకుండా ప్రైవేట్ స్కూళ్ళకే పంపించి అక్కడ ఉత్తమ మంచిగా చెప్పేటువంటి టీచర్లని పంపిస్తారు. ఏదేమైనప్పటికీ ఈ విధంగా ప్రభుత్వం అనేది ప్రైవేట్ టీచర్ల పైన నిర్లక్ష్యం అనేటువంటిది ఉన్నది. రెండో విషయం, ఈ యొక్క